Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆకివీడులో శ్రీ భక్తాంజనేయ చేపల వర్తక సంఘం ఆధ్వర్యంలో చేపల రేవులో Akividu market committee chairman Bolla Venkatrao జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో president Sheikh Subhani, vice president Koya Venkateswararao Dorababu, Kesireddy Srinivasarao, K V R Babu, Akividu పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం ఉమా సత్యనారాయణ, ఏఎంసీ డైరెక్టర్స్ ఎర్రా రవిరాజు, ఇల్లాపు కృష్ణవేణి, కౌన్సిలర్లు బొల్లా వీరశ్వేత, పడాల శ్రీనివాసరెడ్డి మరియు ఎండి ఫర్హాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ అందరికీ కూడా ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఇక్కడ కమిటీ నిజంగా మరి ముందు సంవత్సరం కూడా నేనే ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎంతో ఘనంగా ఇక్కడ ఈ కార్యక్రమం పూర్తి చేస్తారు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం ఇది. అంటే మనకి స్వతంత్రం వచ్చి తొంభై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఎంతోమంది త్యాగధనుల మరి వాళ్ళ రక్త తర్పణం వల్లే మనకి స్వతంత్రం వచ్చింది. ఎందుకంటే వ్యాపారం అని పేరు చెప్పుకుని బ్రిటిష్ వారు మన పరిపాలన మన భారతీయులను అన్ని రకాలుగా కూడా హింసించి ఎన్నో ఇబ్బందులు పెడితే మరి మన మహాత్మా గాంధీ ఆయన అహింస అనే మార్గాన్ని ఎంచుకుని మరి పరిపాలన మరి వీళ్ళందరినీ కూడా క్విట్ ఇండియా అనే ఉద్యమంతో మరి అందరినీ కూడా తరిమి చక్కటి మనకి స్వతంత్రాన్ని ప్రసాదించిన మహోన్నత వ్యక్తుల్లో ప్రథముడైన, అలాగే ఎంతోమంది ఎంతోమంది ఆహుతైపోయారు ఈ కార్యం మనకు స్వతంత్రం రావడం కోసం. అటువంటి స్వతంత్రాన్ని మనందరం కూడా ఇవాళ అనుభవిస్తున్నాం అంటే ఆ మహానుభావుల పుణ్యం అని అందరికీ తెలియజేసుకుంటూ, ఈ స్వతంత్రాన్ని మనం ఒక మంచి మంచికి మన పురోభివృద్ధికి అన్నిటికీ ఉపయోగించుకుని ఇంకా మంచి పేరు తీసుకురావాలని, అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా నా ఆశీర్వాదం తెలియజేసుకుంటే, ఎందుకంటే ఇంచుమించుగా నేనే పెద్దవాడు అయి ఉంటాను, మీ అందరికీ అందరికీ కూడా ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యాపారాలు చేసుకుంటూ కూడా ప్రజలకి ఏదైనా అవసరమైతే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండడంలో మీ భక్తాంజనేయ సంఘం ముందుంది. మీరు అటు హాస్పిటల్కి విరాళాలు ఇవ్వడంలో కానీ ఏదైనా ఏదైనా అవసరం ఉన్నప్పుడు దానికి తగినంత విధంగా స్పందిస్తూ ఉన్నారు. ఈ యొక్క కమిటీ చైర్మన్ సుబాని గారు కానీ, అలాగే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా నాకు మిత్రులే. మీ యొక్క దాతృత్వం చాలా గొప్పది. అలాగే మీరు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ చక్కగా వేడుకలు చేస్తూ ఉంటారు. ఒక పండగ వాతావరణం సృష్టించి ఇక్కడ ఈ వేడుకలు నిర్వహించడం చాలా గర్వించదగ్గ విషయం. అలాగే గతంలో మీరు నేడు ఇక్కడ బాత్రూమ్స్ వాంటింగ్ ఉంది లేడీస్ అందరూ చెప్పడం జరిగింది. అది గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన మున్సిపాలిటీ వారి ద్వారా ఇక్కడ ఈ బాత్రూమ్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది.
అలాగే మీకు ఇంకా ఏదైనా భవిష్యత్తుకి మీ యొక్క అవసరాలని ఏమైనా ఉంటే చెప్తే చా- ఆ వాటిని కూడా పార్టీ దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి మీకు ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీ ద్వారా మాకు మున్సిపాలిటీ మంచి ఆదాయం కూడా వస్తూ ఉంది కాబట్టి మీకు చే- మీకు అవసరమైన వనరులు మేము సమకూర్చే బాధ్యత అటు పార్టీ పరంగా కానీ అటు ఇటు మున్సిపాలిటీ పరంగా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా మీకు చేయగలమని చెప్పని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ మరొకసారి మీకు డెబ్బై తొమ్మిది సంవత్సరాల దినో దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
చేపల వర్తక సంఘం మేము స్థాపించి ఇరవై నాలుగో సంవత్సరం పూర్తయిందండి. ఇప్పుడు ఈ సంఘాన్ని మేము అప్పుడు సభ్యులుగా పది మంది, నలుగురు ఉండేవాళ్ళు, నలుగురు ఎలా పోయి పది మంది అయ్యో, పది మంది ఎలా పోయి ఇవాళ ముప్పై మంది సభ్యులు అయ్యో ఈ మార్కెట్లో. దాని మీద ఏంటంటే ఇది చిన్న మన కాదని చెప్పి మా సంఘం ఏడు ఏడు సంవత్సరాలు దీన్ని వెనకడిపోవడం వల్ల మళ్ళీ కొత్త సంవత్సరం సంఘం చేయించవలసిన పరిస్థితిలో చేయించాం. దాని పేరు శ్రీ రామ భక్తాంజనేయ డీలర్ల సమస్య సంఘం అని చెప్పి దాన్ని రిజిస్ట్రేషన్ చేయించాం. దానికి కొంతమందికి బాధ కలగవచ్చు, కొంతమందికి ఇది అవ్వచ్చు. మా స్వాతంత్రం ఏమి చేయలేవు. నేను ఇందులో వచ్చిన కాడి నుంచి నేను నా స్వాతంత్రంతో నేను ఏది చేయలే, నేను అన్నీ కూడా మంచిగానే చేస్తున్నా. కొంతమంది ఏమో కుట్రలు పడుకున్నారు, అన్నీ అభయం పడొద్దు, అన్ని న్యాయమే జరిగితే మేము ఎమ్మెల్యే గారు మన గంగ రఘురామకృష్ణరాజు గారి దగ్గరికి మేము బాత్రూమ్ విషయం, ఈ యొక్క మార్కెట్ విషయాలు చెప్పాం. అప్పుడు బాత్రూమ్ విషయానికి కూడా ఎమ్మెల్యే గారు స్పందించి ఇమీడియట్గా బాత్రూమ్లు కట్టానని చెప్పారు. దానికి బాత్రూమ్లకు వచ్చి చూస్తే ఇది ఈ పై కొండలో ఉంది, ఇక్కడ కడతాం జరగదని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. మా సంఘం వాళ్ళే మేము రూపాయి రెండు రూపాయలు వసూలు చేసుకుని అది బాత్రూమ్లు కడుతూ ఉన్నది మా సంఘమే కడుతుందండి. ఈ బిల్డింగ్ కూడా మేము కంపల్సరీ మేము మన కమిటీ వాళ్ళుగా మేమే కట్టుకుంటున్నాం. అందరూ సహకారంగా మా సంఘం వాళ్ళే చేసి దీన్ని కట్టిస్తున్నారు. దానికి ఏంటంటే మన వెంకటరావు గారు ఇవాళ ఎంసీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయనకి ఏదన్నా అవకాశం వస్తే ఎక్కడ కంటా ముందు ఈ మార్కెట్ డెవలప్మెంట్ చేయమని ఆయన చేసి చేయమని ఆయన కోరటం జరిగింది. అలాగే రోడ్డు ఇబ్బందులు ఉన్నాయి. అలాగే బాత్రూమ్లకి మాకు ఒక మనిషిని నియమించాలి. మేము ఇంకా మేము పంచ మున్సిపాలిటీలో పెట్టలేదు. మీరు ఎంసీఎంగా ఉన్నారు కాబట్టి దీన్ని వెంటనే మాకు స్పందించి మాకు ఇక్కడ మాకు మనిషిని మాత్రం నిర్ణయించండి. దానికి రోడ్ల విషయంలో కూడా చూడండి. మాకు ఇంకేం లేదు. దీనివల్ల ఒక కోటి ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి. ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఖర్చు పెడతాం జరుగుతలేదు. దాన్ని మీరు కొత్తగా వచ్చారు, దాని మీద కష్టసుఖాలు తెలుసు మీకు. దీన్ని వెంటనే కనుక ఈ మార్కెట్ డెవలప్మెంట్ చేసి విధానం చేయండి, మాకు మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాం.